శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. బోనాల సమర్పణ అంటే అమ్మకు నైవేద్యం సమర్పించడం. అయితే ఈ సమర్పణ శాకాహారమా మాంసాహారమా అన్నది చర్చనీయాంశం. పూర్వం మాంసాహారమే సమర్పించేటటువంటి వారు. బోనం అనగానే అందులో యదన్నావై మానవః తదన్నావై దేవాః ఈ ఉపనిషత్తు మంత్రాన్ని ఉదాహరణగా తీసుకొని మనం ఏది తింటామో అదే అమ్మవారికి సమర్పించేటటువంటి వారు. సుప్రసిద్ధమైన లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఆలయంలో కూడా 72, 75 వరకు అమ్మ సన్నిధానంలో ప్రత్యక్షంగా జంతు బలి నిర్వహించేటటువంటి వారు. ప్రభుత్వ నియమాలు అమల్లోకి వచ్చాక కట్టుదిట్టమైన చర్యల కారణంగా క్రమేణా ఈ బోనాల సమర్పణ అనేది సాత్విక రూపం పొందింది. బలిహరణ గంప అనే క్రతువులో ఆ జంతువు యొక్క మాంసపేశలములను, రక్తమును, పేగులను ఆ వంశాచారాన్ని అనుసరించి కొందరు బైండ్ల ఇతర వర్గాల వారు తమ మెడలో వేసుకొని సూర్యోదయానికంటే పూర్వమే అర్ధరాత్రి గ్రామ సీమల చుట్టూరా తిరుగుతూ ఆ గ్రామ రక్ష ఒకటి తంత్ర విధానంలో నిర్వహించేటటువంటి వారు. ఇది 50 సంవత్సరాలకు పూర్వం ఉన్న ఆచారంగా చెప్పుకోవచ్చు. కానీ శాస్త్రం శాస్త్రమే. నేటి కాలంలో ఈ బోనాల సమర్పణ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి, బిజిలీ అమ్మవారు, అలాగే కోటమైసమ్మ లేదా కట్టమైసమ్మ, సరూర్ నగర్ ప్రారంభం, గోల్కొండ జగదంబ అమ్మవారు, ఇలా పేర్లు ఏవైనా కూడా ఈ సంప్రదాయం జానపద సంస్కృతికి చెందినటువంటి సంప్రదాయం. రెడ్ఫీల్డ్ అనే మహానుభావుడు అందించిన ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా సెకండ్ వాల్యూమ్లో ఈ బోనాల ప్రస్తావన ఉంది. ఆ ప్రకారం బోనాలు గ్రామీణులు, జానపదులు, పల్లెవాసులు నిర్వహించుకునేటటువంటి ఆచారాలకు ప్రతీక. మాంసాహారానికి బదులుగా నానబెట్టిన మినపపప్పు, పెరుగు, అనపకాయలు, గుమ్మడికాయ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు. కానీ తీవ్రత మంత్రం, తీవ్రత శ్లోకం అదే ఉంటుంది. ఇక ఈ బోనాల ఉత్సవాలను ఢిల్లీలో నిర్వహిస్తున్నారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారికి కూడా సమర్పిస్తారు. అలాగే భద్రకాళి అమ్మవారికి కూడా సమర్పించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ భద్రకాళి అమ్మవారికి సమర్పించడం శాస్త్ర విరుద్ధం. శాస్త్రం అనేది పాటించే ఆచారాలపైన కూడా ఆధారపడి ఉంటుంది.
ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, ఏ ఆలయానికి ఆ ఆలయం వారికి తగినటువంటి నియమాలతో కూడుకుని ఆ ధర్మాలను పాటిస్తూ ఉండగా, శ్రీశైలం శక్తి క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ శక్తిపీఠాల ప్రస్తావన కాళీపురాణం, శివపురాణం, దేవీ భాగవతం వీటిల్లో సవివరంగా ఉన్నది. 108 శక్తిపీఠాలు, 51 శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు వేటిల్లో కూడా వరంగల్లు భద్రకాళి అమ్మవారి ప్రస్తావన లేదు. భద్రకాళి దక్ష ప్రజాపతి నిర్వహించే యజ్ఞాన్ని విధ్వంసం చేయడం కోసం వీరభద్రుడితో పాటుగా శివుడి జటాజూటంలో నుంచి జన్మించినటువంటి మహాశక్తి అని శివపురాణం వర్ణిస్తుంది. ఆ భద్రకాళి అమ్మవారికి 4 ఆలయాలు. ఒకటి అట్టుక్కల్ భగవతి తిరువనంతపురం, 2 కొడంగళూరు భగవతి త్రిశూర్, 3 వరంగల్ భగవతి వరంగల్, 4 భద్రకాళి లుమాది భద్రకాళి ఖాట్మండు. ఈ 4 క్షేత్రాలు. ఇక్కడ అమ్మవారు 8 చేతులతో దర్శనమిస్తారు. ఖడ్గం, చురిక, జపమాల, డమరుకం, ఘంట, త్రిశూలం, చిన్నమస్త, పానపాత్ర. సంపూర్ణమైన శాక్తేయ విధానంలో ఉండే ఈ క్షేత్రాలలో బోనాల ఉత్సవం నిర్వహించాలి అని ఈనాటి తరం వాళ్ళు అనుకోవడం శాస్త్రానికి విరుద్ధం అవుతుంది. కనుక శాస్త్ర విరుద్ధమైన భక్తి సంప్రదాయాలను ఆసరాగా తీసుకొని ఒక ప్రాంతం పద్ధతులను మరో ప్రాంతం పద్ధతిలోనికి తీసుకువెళ్ళకూడదు. ఇది ఆచారం, ఇది పద్ధతి. శాస్త్రం ప్రకారం పాటిద్దాం. అలాగే ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు, కలుషితం చేయవద్దు. లాల్ దర్వాజా, సికింద్రాబాదు లేదా భాగ్యనగరానికి సంబంధించిన బోనాల ఉత్సవాలు సాత్వికంగా నిర్వహిస్తున్నారు అని చెప్పినప్పటికీ శాస్త్ర మూలం మట్టుకు తామసికంగానే. అలాగే ఇతర దుర్గా శక్తి పీఠాల సంప్రదాయాలలో అక్కడి ఆచారాలు అక్కడి ధర్మాలకు లోబడి ఉంటాయి. విజయవాడ కనకదుర్గ అలంకారాలు వేరు, శ్రీశైలం భ్రమరాంబ అమ్మవారి అలంకారాలు వేరు, శృంగేరి భద్రకాళి అలంకారాలు శ్రీశైల అలంకార సంప్రదాయాన్నే పాటిస్తాయి. అనాదిగా ఉన్న ఆచారం ఇది. ఇక విజయవాడ కనకదుర్గ ఏ శక్తి క్షేత్రాల జాబితాలో కూడా ఉన్నది కాదు కనుక మీరు పంపించిన ఆ బోనాల సంపరాలను స్వాగతించారు, సమర్పించారు. కానీ శాస్త్రం, ఆచారం అనే రెండింటిని తూచినప్పుడు శాస్త్రం చెప్పే విషయం ఆగమ నియమాలకు లోబడి ఉంటుంది. ఆగమ నియమాలు అనుసరిస్తే మట్టుకు విజయవాడ అంగీకరించవచ్చు, అది వారి ఆచారం. భద్రకాళి ఆలయంలో నిర్వహించకూడదు, ఇది శాస్త్రం. వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి కాకునూరు సూర్యనారాయణమూర్తి. శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. శుభమస్తు.